Hi viewers, welcome to NAA OORU channel. ఇప్పుడైతే మనము జక్రన్పల్లి మండలం లక్ష్మపూర్ గ్రామంలోని శివలింగయ్య టెంపుల్ విశిష్టత గురించి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో పితృదేవో భవ. ఈ యొక్క ఆలయానికి అనేక భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఎక్కడి నుండో ఎక్కడి నుండో ముంబై, పూణే నుండి ఇక్కడికి భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ కోరుకున్నటువంటి కోరికలు కొంగు బంగారంగా స్వామివారు తీర్చడం జరుగుతుంది. అనేక మందికి అనేక కులస్తులకు కాస్త కూడా ఈ యొక్క స్వామివారు ఇలవేల్పుగా నిలవడం జరిగినది. ఇక్కడ అనేక ఎక్కడి నుండో ఎక్కడి నుండో భక్తులు వచ్చి ఇక్కడ పండుగలు చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి అత్యంత విశిష్టతగా అనేక పూజలుగా శివరాత్రి లోపల మహా పెద్ద ఎత్తున ఇక్కడ స్వామివారి యొక్క పూజలు జరగడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి పూజారికి కాస్త కూడా ఇళ్ళవేళలా స్వామివారు అనుగ్రహించి ప్రతి దానికి కాస్త కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ప్రతి వచ్చినటువంటి వారు నిరాశ చెందకుండా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ప్రతి ఒక్క పని స్వామివారు మాకు స్వామివారికి కోరుకున్నటువంటి పని అయ్యింది అని చెప్పేసి మరలా ఇక్కడికి వచ్చే పెద్ద ఎత్తున స్వామివారికి పండుగలు చేయడం జరుగుతుంది.